అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. Home cooking teluguకి స్వాగతం. rajma chawal అంటే నార్త్లో చాలా పాపులర్ అయిన ఒక కాంబో రెసిపీస్. సో ఇవాళ అదే కాంబినేషన్లో rajma curryతో పాటు ఒక మంచి simple and tasty jeera pulao ఎలా చేయాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను లైట్ బ్రౌన్ కలర్లో ఉండే rajma బీన్స్ని యూజ్ చేస్తున్నాను. వీటిని నీళ్లలో వేసి రాత్రంతా నానబెట్టి ఉంచితే చాలా ఈజీగా కుక్ అవుతాయి. ఇప్పుడు నానబెట్టిన rajma గింజల్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి అందులో rajma మునిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టాలి. రాజ్మాని ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే చాలా సాఫ్ట్గా అవుతాయి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి చూస్తే మీకు rajma చక్కగా ఉడికి కనిపిస్తుంది. ఇప్పుడు కూర చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ అంత వెన్న వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించిన తర్వాత ఒక టీ స్పూన్ అంత దంచిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేయాలి. ఇందులో పచ్చిదనం పోయేంత వరకు వేయించిన తర్వాత చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఉల్లిపాయలు ఇలా రంగు మారిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి మొత్తం అంతా కలపాలి. వీటిని ఇలా లైట్గా వేయించిన తర్వాత ప్యూరే పట్టిన మూడు టొమాటోల్ని ఇందులో వేసి వేయించాలి. ఈ గ్రేవీలో పచ్చదనం పోయిన తర్వాత రెండు టీ స్పూన్ల ఉప్పు వేసి ఎక్స్ట్రాగా ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు వేయించాలి. గ్రేవీ ఇలా దగ్గర పడిన తర్వాత నేను ఉడికించిన rajma గింజల్ని వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ ఆమ్చూర్ పొడి వేసి కలపాలి. ఇది కూడా మళ్ళీ కలిపి కొన్ని నీళ్లు పోసి డైల్యూట్ చేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కడాయికి ఒక మూత పెట్టి కూరని కనీసం ఒక పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత ఇందులో ఫ్లేవర్స్ అన్నిటినీ బ్యాలెన్స్ చేయడం కోసం ఒక టీ స్పూన్ అంత పంచదార వేస్తున్నాను. చివరగా కొద్దిగా కసూరి మేతిని నలిపి ఇందులో వేయాలి. అంతే, rajma మసాలా తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని వేడివేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది.
నెక్స్ట్ నేను jeera rice ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక పెద్ద గిన్నెలో సరిపడ నీళ్లు పోయాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. jeera rice చేయడానికి నేను ఒక కప్ బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి గిన్నెలో వేసుకోవాలి. బాస్మతి బియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత ఒక జల్లెడలో వేసి వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇందులో తరిగిన ఒక పెద్ద పచ్చిమిరపకాయ వేస్తున్నాను. ఇది వేయడం వల్ల లైట్గా కారం యాడ్ అవుతుంది. ఇది ఆప్షనల్. ఆ తర్వాత ఇందులో ఉడికించి పెట్టిన అన్నాన్ని వేస్తున్నాను. ఇదంతా లైట్గా కలుపుకోవాలి. పొయ్యి కట్టేసి jeera rice మీద కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి jeera rice ఆమ్తీదాల్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక క్లాసిక్ లంచ్ కాంబో రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద హడావిడి లేకుండా ఒక సింపుల్ లంచ్ మెనూ కూడా. ఇది తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.